అంశము: రోషము కలిగి ఉందాము. వాక్యము: సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 26వ వచనము. జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతిలేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. పరాయి వాళ్లు ఎవరైనా మన కుటుంబ సభ్యులలో ఎవరినైనా ఒక మాట అంటే మనకు చాలా కోపం వచ్చి వారిని తిరిగి ఏదో ఒకటి అంటాము. అందుకు కారణం మన కుటుంబ సభ్యులలో ఎవరిని అన్నా మనల్ని అన్నట్లుగా భావించి మనకు రోషం వస్తుంది. కేవలం రక్తం పంచుకొని పుట్టిన వారి విషయంలో మనకి వచ్చే రోషము మన పుట్టుకకు, మన ప్రాణమునకు మూలమైయున్న దేవుని విషయంలో మాత్రం రావడం లేదు. పై వాక్యములో జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతిలేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు అనే మాటలు అన్నది బాలుడైన దావీదు. ఆ మాటలు అనడానికి అక్కడున్న పరిస్థితికి దావీదుకి ఏమిటి సంబంధం? ఎందుకు అంతటి రోషం పొడుచుకొని వచ్చింది? అతనేమీ సైన్యంలో లేడు. అన్నలని చూడటానికి వచ్చాడు, చూసి వెళ్ళిపోవచ్చు. అయినప్పటికీ దేవుని విషయంలో అతనికి రోషం వచ్చింది. ఆ రోషం దేవుడంటే దావీదుకి ఎంత ప్రేమో రుజువు చేస్తుంది. ఇంకొక సందర్భంలో దేవుని పట్ల షద్రకు, మేషాకు, అబేద్నెగోల రోషము చూడవచ్చును. దానియేలు 3:17లో విగ్రహానికి మ్రొక్కనందున అగ్నిగుండములో వేయబడటానికి కూడా సిద్ధపడి, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమెగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను అని చెప్పారు. దేవుడు రక్షింపకపోయినా సరే చావడానికి సిద్ధపడ్డారు. ప్రాణాలను ఫణంగా పెట్టే తెగింపు వాళ్లకి ఎందుకు వచ్చింది? ఎందుకంటే వాళ్లు వాళ్ల జీవితాల కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నారు కాబట్టే. వాళ్లేమీ ఆకాశం నుండి ఊడి పడలేదు. మనలాగా మనుష్యులుగానే పుట్టారు. దేవుడు రక్షింపకపోయినను వాళ్లు రాజుని లెక్క చెయ్యరంట. మనమైతే దేవుడు మనల్ని కాపాడతాడు, మనకు ఏ లోటు రాకుండా చూసుకుంటాడు అనే కదా దేవుణ్ణి నమ్ముతాము. యోబు 2:10లో మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును అనుభవింపతగదా అన్న మాటలు యోబు రోషంతో పలికినవి. మనకేదైనా కష్టమొచ్చినప్పుడో నష్టం జరిగినప్పుడో దేవుణ్ణి నిందిస్తే మనం దేవుణ్ణి ప్రేమించటం లేదని అర్థము.
దేవుని దృష్టిలో అందరూ సమానమైనప్పుడు యోబును పరీక్షించినట్లే మనల్ని కూడా పరీక్షిస్తాడు కదా. కాబట్టి మనం కూడా యోబులా ఉండాలన్న ఉద్దేశ్యంతోనే ఆ సంఘటనను బైబిల్లో వ్రాయించాడు తప్ప యోబుకి ప్రత్యేకంగా అతీంద్రియ శక్తులేమీ లేవు. యోబు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి దేవుని పట్ల రోషము కలిగి ఉన్నాడు. నిర్గమకాండము 25లో నేను రోషముగల దేవుడను అని పలికిన దేవుని బిడ్డలమైతే మనకు కూడా దేవుని విషయంలో రోషము వస్తుంది. దేవునికి అవమానం రాకుండా జీవించటమే దేవుని పట్ల రోషము కలిగి జీవించటం అవుతుంది. దేవునికి వ్యతిరేకంగా సాతాను ప్రవేశపెట్టే తంత్రాలకు లొంగకుండా ఈ లోకానికి, లోకాశలకు విరుద్ధంగా దేవుని కోసం రోషంగా జీవించి దావీదు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, యోబుల వలె దేవుణ్ణి గెలిపిద్దాం. దేవుని విషయంలో మనకి ఎంత రోషము ఉంది అనే దాన్ని బట్టి మనం దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నామో రుజువు చేయగలము. ప్రార్థించుకుందాము. ప్రభువా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ జీవితాన్ని బట్టి ఈ లోకంలో మేము నీ కొరకు రోషంతో జీవించే మనసు మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.